పరిగి నుంచి వికారాబాద్ వరకు నస్కల్ బ్రిడ్జ్ దగ్గర ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇదే బ్రిడ్జ్ దగ్గర వచ్చి నేను గతంలో హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ బ్రిడ్జ్ నిర్మాణం నూట ఇరవై కోట్ల రూపాయలతో పూర్తి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఏడాది తిరగక ముందే ఈ యొక్క పనులు ప్రారంభించిన వన్ ఇయర్ లోపల ఈ నాలుగు లేన్ల రహదారి నూట ఇరవై కోట్ల రూపాయలతో పరిగి నుంచి వికారాబాద్ వరకు పూర్తి చేయడం జరుగుతుంది. అట్లనే పరిగి నుంచి షాద్నగర్ వరకు కూడా నూట ఇరవై కోట్ల రూపాయలతో నాలుగు లేన్ల రహదారి పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకోటి మన గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు వంద కోట్ల రూపాయలతో మూడు వందల నలభై కోట్లతో ఈ రోజు అన్ని కూడా శంకుస్థాపన కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పరిగి నియోజకవర్గంలో పరిగి నుంచి షాద్నగర్ వరకు నాలుగు లైన్ల రహదారి కావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో నేను కోరడం జరిగింది.
అది పెడితే మొత్తం పోతుందిరా.
పరిగి నుంచి షాద్నగర్ వరకు నాలుగు లైన్ల రహదారి కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో కోరడం జరిగింది. దాని ప్రకారం మనకు రెండు రోడ్లు కలిపి రెండు వందల నలభై కోట్ల రూపాయలతోన మన పరిగి నియోజకవర్గానికి Parigi to Shadnagar one twenty crores, అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ వరకు కూడా one twenty crores, two forty crores, రెండు వందల నలభై కోట్ల రూపాయలతో ఈరోజు పనులు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు కూడా వంద కోట్ల రూపాయలతోన ఆ రోడ్డు కూడా ఈరోజు ఫౌండేషన్ చేస్తున్నాం. మూడు వందల నలభై కోట్ల రూపాయలతోన కని విని ఎరగని రీతిలో పరిగి నియోజకవర్గ చరిత్రలో ఈ రోజు వరకు ఎప్పుడు కూడా మూడు వందల నలభై కోట్ల రూపాయల ఒక్క రోజు పనులు ఎప్పుడు కూడా స్టార్ట్ కాలేదు. ఒకే ఒక్క రోజు స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఎంతో కష్టపడి ఇరవై ఐదు వేల మెజార్టీ ఇచ్చి నన్ను శాసనసభకు పంపించినందుకు, నేను గెలిచిన ఏడాది మూడు నెలలనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు మన పరిగి నియోజకవర్గం రంగారెడ్డిపల్లి నుంచి గడ్సింగాపూర్ వరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ నిర్మాణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన ఆర్ఎంపీకి సంబంధించినటువంటి అధికారులు, కాంట్రాక్టర్ మరియు మండల నాయకులు జితేందర్ రెడ్డి గారు, ఇంకా మొత్తం మండలం ఉన్న ముఖ్య నాయకులంతా కూడా ఇతర మండలాల నుంచి కూడా సురేందర్ ముదిరాజ్, మన పూర్వ మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్ భరత్ కుమార్ గారు, ఆనందం గారు, చాలా మంది ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి, మన కొమ్మరెడ్డిపల్లి సర్పంచ్, రంగారెడ్డిపల్లి నుంచి రవీందర్ రెడ్డి గారు, బాలరెడ్డి గారు, వాళ్ళ మాతృమూర్తి మన సత్య హరిశ్చంద్ర గారు, ఎక్స్ఎంపీపీ కుల్కచర్ల కృష్ణయ్య గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల చాలా మంది పెద్దలు పాల్గొంటున్న వారి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన వెనుకబడిన ప్రాంతమైనటువంటి గండేడు మండలానికి మనం తొందరలోనే ఒక జవహర్ నవోదయ విద్యాలయం కూడా శాంక్షన్ చేసుకుంటున్నాం. దాని గురించి కూడా మన జితేందర్, మన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆ యొక్క సైట్ ఫైనలైజ్ చేయడానికి బహుశా రేపటికల్లా ఫైనలైజ్ చేస్తామని చెప్పి అంటున్నారు. అది కనుక అయిపోతే ఒక జవహర్ నవోదయ విద్యాలయం కూడా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పుడు లింగంపల్లి కాడ ఉండే అటువంటిది నేను మన గండేడు మండలానికి తీసుకొస్తున్నా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఒకవేళ భూమి కనుక దొరకకపోతే మాత్రం అది మళ్ళీ మీరు అనేది భావించద్దు, అది మన మమదాబాద్ మండలికి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు భూమి చూపిస్తే ఇక్కడ ఇస్తాం, భూమి చూపెట్టే ఇరవై ఎకరాల భూమి కావాలి. అది మీరు ఇక్కడ చూపిస్తే ఇక్కడ, అక్కడ చూపిస్తే ఇక్కడ. మా నాయనమ్మ వినచాడు కాబట్టి మొదటి ప్రిఫరెన్స్ ఇక్కడనే ఇస్తున్నా, రెండో ప్రిఫరెన్స్ వాళ్ళ అమ్మమ్మోరు మమదాబాద్, అర్థమే కదా, అక్కడ ఇస్తే తప్పదన్నమాట. ఇక్కడ మీరు ఇవ్వకపోతే అక్కడ పోతాం అట్లా. కాబట్టి మీరు రేపటికల్లా అది ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ స్కూల్ నిజంగా మనకు అదృష్టం. మన పేద వర్గాల వాళ్లకు ఒక బోర్డ్ మన మన central government C B S E syllabus, Central Board of Secondary Education లోపల వాళ్ళకి ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తు లోపల మన పిల్లలు మంచి ఐఏఎస్ అధికారులు, డాక్టర్స్, ఇంజనీర్స్ కావాలంటే మంచి స్కూల్స్ ఉండాలి. అట్లాంటి స్కూల్ నేను మన ప్రాంతానికి శాంక్షన్ చేపించిన, భూమి మాత్రం ఇంకా ఫైనలైజ్ కాలేదు, దాని గురించి ప్రయత్నం చేస్తున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రాంతానికి రోడ్లు కూడా గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు స్టార్ట్ చేసి దిర్సంపల్లి వరకు వేయించినప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, గతంలో ఉన్న ఎమ్మెల్యే అక్కడికే అయిపోయింది, అది ఏమాత్రం కూడా ముందుకు తీసుకురాలేదు. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినాక అది వాస్తురీత్యా అక్కడ స్టార్ట్ చేస్తే బాగాలేదు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే జల్దీ అయిపోతుంది అని చెప్పి ఈ రంగారెడ్డిపల్లికి వెళ్ళి స్టార్ట్ చేసినాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇప్పుడు వెంటనే దీన్ని పూర్తి చేయడం జరుగుతుంది. పూర్తిగా మన రంగారెడ్డిపల్లి వరకు నుంచి స్టార్ట్ చేసి గడ్సింగాపూర్ వరకు కూడా అది పాత డబల్ రోడ్ ఉంది కాబట్టి దాన్ని రీబిట్ కూడా చేస్తాం. అంటే ఇక కొత్త దానిలో కనబడుతుంది. మేము పూర్తి చేసిన తర్వాత దాన్ని మొత్తం కూడా కొత్త రోడ్ ఎట్లుంటుందో అట్లా మనకు గడ్సింగాపూర్ వరకు మన రంగారెడ్డిపల్లి నుంచి అవుతుంది. అయితే ఇక్కడ మనం ఒకటి ఎంట్రీ పాయింట్ చేయాలనుకుంటా కదా, మనం ఇక్కడ ఇప్పుడు మనం జంక్షన్ దగ్గర ఓపెనింగ్ చేయాలి రోడ్డు. ఇప్పుడు మనము సభ్యుల నుంచి వస్తున్నాం కదా, కింది నుంచి, అంతే కదా, దాన్ని ఓపెన్ చేయాలి కదా, ఓపెన్ చేయాలి. వర్క్ పూర్తయిన తర్వాత దాన్ని ఓపెన్ చేపిస్తాం. ఓపెన్ చేపిస్తుంది అంటే ఇప్పుడు ఎవరైనా అక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళు డైరెక్ట్ గా టర్నింగ్ చేసుకుంటే ఈ రోడ్డుకి ఎక్కేస్తారు. మళ్ళీ కిందికి దిగి, ఎందుకంటే పెద్ద బండ్లు ఉంటే దాన్ని స్లో డౌన్ కావాల్సి వస్తుంది కాబట్టి అది కూడా దాన్ని ప్రయత్నం చేసి ఆ విధంగా చేయడం జరుగుతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ రోజు ఇందిరమ్మ కమిటీ మీటింగ్ కూడా పరిగి నియోజకవర్గం గండేడు మహమ్మదాబాద్ మండలాలు కూడా కలుపుకొని పరిగి లోపల పెట్టడం జరిగింది. ఇందిరమ్మ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో ఉండే ఇందిరమ్మ కమిటీ సభ్యులని గ్రామ కాంగ్రెస్ కమిటీ మండల అధ్యక్షుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని మీరు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ కమిటీ యొక్క లిఖితపూర్వకమైన ఇండ్ల లిస్టు కానీ, రేషన్ కార్డు లిస్టు కానీ, రేపు ఏ ప్రభుత్వ పథకం లిస్టు కానీ ఆ కమిటీ సంతకం చేసి నాకు ఇస్తే మీ అందరి అభిప్రాయాల మేరకు నేను సంతకం పెడుతున్నంటే అది అప్రూవ్ అయిపోతుంది. ఇక అధికారులు వాళ్ళు ఎవరైతే ఉంటారో గ్రామ కార్యదర్శులు వాళ్ళు వాళ్ళందరూ కూడా పిలిచిన, ఫీల్డ్ అసిస్టెంట్ కూడా పిలిచిన, పరిగిల అధికారులందరూ కూడా పిలిచి మీటింగ్ పెట్టినా. కాబట్టి భవిష్యత్తు లోపల అన్ని కార్యక్రమాలు కూడా గ్రామ అభివృద్ధికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ యొక్క గ్రామ కమిటీలు చాలా జాగ్రత్తగా మీరు లిస్టులు తయారు చేసి సమాజంలో అత్యంత పేద వర్గాల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళు మీరు నాకు ఏం లిస్ట్ ఇస్తే అదే శాంక్షన్ అవుతుంది, వేరే వాళ్ళు చెప్పింది కాదన్న విషయాన్ని మీకు అందరు కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. మీటింగ్ కూడా పెట్టి చాలా వివరంగా చెప్పిన. ఈ రోజు ఊరేగింపు కార్యక్రమం ఉంది మన పరిగి లోపల. నేను రెండు రోజుల నుంచి మీకు తెలుసు సుదర్శన యాగం, నిన్న చండీ యాగం, అదేవిధంగా ఈ రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమానికి సంబంధించిన ఊరేగింపు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. కాబట్టి మీరు కూడా.